నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
Hanumakonda జిల్లా శాయంపేట మండలం ఉస్సాన్పల్లి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎడ్ల స్వరూప సుధాకర్ ఉంగరం గుర్తుకు ప్రజలు వారి తరపున తమ సంపూర్ణ మద్దతు ఇస్తున్నట్లు అన్నారు. తన గెలుపు కోసం ఉస్సాన్పల్లి తరపున కృషి చేస్తానని హామీ ఇచ్చారు. భారీ మెజార్టీతో ఎడ్ల స్వరూప సుధాకర్ను గెలిపిస్తానని ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ 6వ వార్డు నెంబర్గా వైనాల గీత గ్యాస్ గుర్తుకు ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని ధీమా వ్యక్తం చేశారు.
పల్లె ఊరును ఆదర్శంగా చేస్తాము, తీర్చిదిద్దుతాము.
హుసేన్పల్లి. మా భార్య పేరు ఎడ్ల స్వరూప, నా పేరు సుధాకరు. ఈ గ్రామానికి అందరి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున గడప గడపన అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. నేను 15 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి పార్టీకి అనుకూలంగా ఉంటూ, ప్రజలకు అనుకూలంగా ఉంటూ, ఎవరికి ఏ ఇబ్బంది అయినా మనం తీర్చుకుంటూ వాళ్ళ పనులు చేసుకుంటూ వస్తున్నాము. కావున మా అందరినీ ఇప్పుడు మా ఉంగరం గుర్తుకు ఓటు వేసి మమ్మలను గెలిపించగలరని ప్రజల అందరినీ కోరుచున్నాను.
మాది హుసేన్పల్లె గ్రామం. హుసేన్పల్లె గ్రామం. నా పేరు వైనాల గీత. నేను 6వ వార్డుకు నిలబడ్డాను. 20 ఏళ్ళ సంది కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాను. ఈసారి నాకు ఛాన్స్ ఇచ్చిళ్ళు. గ్యాస్ గుర్తు నన్ను ఊరు ఇచ్చి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.